మనం దుర్గా పూజ, వినాయక చవితి ఉత్సవాల సమయాల్లో దేవుడి ముందు అఖండ దీపం పెడతాము. ఉత్సవాల ముగింపు వరకు ఆ దీపం వెలుగుతుండాలి. మనకు ఎన్ని పనులున్నా అప్పుడప్పుడు ఆ దీపం వెలుగుతుందో లేదో చూస్తుంటాం. అలాగే మన హృదయంలో భగవంతునికి స్మరణ లేక భగవద్ ధ్యానం అనే దీపం పెట్టి ఉండాలి. మనం ఎన్ని కర్తవ్యాల్లో మునిగి ఉన్నా, ఎంత సంసారంలో మునిగి ఉన్నా అప్పుడప్పుడు ఆ దీపము హృదయంలో వెలుగుతుందో లేదో కనిపెట్టుకుని ఉండాలి. Please subscribe my channel.